పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో రూప్నారాయణపేట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు పాల్గొని ప్రసంగించారు. దరఖాస్తుదారులకి పలు సూచనలు చేశారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి గ్రామానికి వచ్చిన విజయరమణారావుకి sarpanch Ankam Ramesh, single window director Bongoni Srinivas Goud ఆధ్వర్యంలో డప్పు చప్పులతో ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించిన గ్రామస్తులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీల పట్ల చిత్తశుద్ధితో ఉన్నామని, ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకం అందించడమే మా లక్ష్యమని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయల వరకు పెంపు మరియు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం రెండు హామీల్ని నెరవేర్చామని, అలాగే అధికారులంతా ఇది మా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అనే ఆలోచనతో పనిచేయాలని తెలిపారు. అలాగే రేషన్ కార్డు లేని వారు అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు దరఖాస్తు పత్రాన్ని జత చేసి స్థానికంగా ఉన్న ప్రభుత్వ అధికారులకి ఇవ్వాలని తెలిపారు. ప్రజాపాలనకి వచ్చే ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించి ప్రజల మనసు గెలుచుకోవాలని, పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందించేలా కృషి చేస్తానని, అలాగే పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అద్భుతంగా అభివృద్ధి చేస్తామని, అలాగే రాజకీయాలు పక్కన పెట్టి ప్రజాసేవకులుగా మారడానికి నాయకులకి ప్రజాపాలన ఒక మంచి అవకాశమని అన్నారు.
ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వస్తే వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేయడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేనున హైదరాబాద్ వేదిక ద్వారా ఈ ఆరు గ్యారంటీ డిక్లరేషన్లను అభయహస్తం పేరిట చెప్పడం జరిగింది. తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత నాది, మీరు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి అని చెప్పి సోనియా గాంధీ గారు కోరడం, మరి ప్రజలందరూ కూడా ఇవాళ రాష్ట్ర ప్రజానీకం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం, మరి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మూడు రోజుల్లోనే మరి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఒక గ్యారంటీ, ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షల వరకు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద గ్యారంటీ కార్డు ఇచ్చి ఇవాళ రెండో డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి. మరి వాళ్ళు ఇక్కడ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం నడుస్తూ ఉంది. అంతకుముందు మీరు ఆలోచన చేయాలి, ఇలా మీ సేవా సెంటర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని డబ్బులు ఉడగొట్టుకొని ఇవాళ ఆఫీసుల పూట మీ సేవ చుట్టూ మీ సేవ సెంటర్ చుట్టూ తిరిగి మరి మీరంతా కూడా ఒకనాడు పోయిన ప్రభుత్వంలో ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకున్నారు. ఇవాళ ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చింది, ఇలా ప్రభుత్వమే మీ ఇంటికి వచ్చింది. ఇవాళ దరఖాస్తులను కూడా ప్రభుత్వమే మీ దగ్గరికి ఇవి పంపిస్తూ ఉంది. అంటే మీరు ఇక్కడనే గ్రామంలో కూర్చొని ఇక్కడనే దరఖాస్తు ఫిలప్ చేసి మీరు ఇక్కడనే ఇవాళ మీ ప్రజాపాలన స్పెషల్ ఆఫీసర్ గారికి, అధికారి గారికి ఇవి ఇస్తూ ఉన్నారు. మళ్ళీ ఇచ్చేదాన్ని కూడా మహాలక్ష్మి పథకం ఇంతకుముందు మీకు ఎంపీడీఓ గారు చెప్పినట్టు, సర్పంచ్ గారు చెప్పినట్టు, దాంతోపాటు మహాలక్ష్మి పథకంతో పాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా రైతు భరోసా, దీనిలో కన్ఫ్యూజన్ అవసరం లేదు. గతంలో రైతు బంధు, ఇవాళ రైతు భరోసా, పేరు మారుతుంది అంతే, స్కీమ్ అదే. అంతకుముందు ఐదు వేలున్న స్కీము రాను రాను రేపు పోయే పోయే రోజులలో ఏడు వేల ఐదు వందలకు పోతుంది ఎకరానికి, అంటే సంవత్సరానికి పదిహేను వేలు వస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, సరే ఇవాళ ఇండ్లు లేనటువంటి నిరుపేదలు మన గ్రామంలో ఉన్నారు చాలామంది. ఎవరైతే ఇవాళ ఇండ్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ దశల వారీగా మరి ఇక్కడన్నటువంటి సర్పంచ్ గారికి కానీ, మరి ఇక్కడన్నటువంటి ముఖ్యులకు కానీ, మా రామస్వామి కానీ, బుచ్చయ్య కానీ, మా సోదరులు రామారావు అన్న కానీ, మరి గౌరవ పెద్దలు మీరు అంతా చాలామంది ఉన్నారు.
ఉచిత ప్రయాణం ఒకటి, పది లక్షల ఆరోగ్యశ్రీ, తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఇరవై ఐదు వందల రూపాయలు, గ్యాస్కు ఐదు వందల రూపాయలు, అంటే పన్నెండు వెయ్యి ముప్పై నుంచి ఐదు వందల రూపాయల సబ్సిడీ, రైతు కూలీలకు పన్నెండు వేలు సంవత్సరానికి రైతు బంధు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు. దాదాపు యాభై ఏడు సంవత్సరాలు ఉన్న వాళ్లకు ఎంతమంది ఉన్నా మనకు ఇప్పుడు అప్లికేషన్ పెట్టినందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని మన గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ.